అందరికీ షలోం. బాగున్నారా? ఒంటె ఎడారిలో వెళ్తున్నప్పుడు బహుభారాన్ని మోస్తూ మోస్తూ తన యజమాని పెట్టిన ఆ భారాన్ని తట్టుకోలేక ముందుకు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నప్పుడు, ఇక నా వల్ల కాదు, నేను ఈ భారాన్ని తట్టుకోలేను అన్నప్పుడు సరాసరి ఒకటే పని చేస్తదంట, అతని యజమాని ముందు మోకరిస్తదంట. అప్పుడు యజమాని వెంటనే ఈ ఒంటెకి ఈ బరువు ఎక్కువైందని తన మీద ఉన్న భారాన్ని దించేస్తాడంట. దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఒంటె తన యజమాని ముందు మోకరించినట్లు నీవు కలిగి ఉన్న బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఒంటరితనంతో వేధించబడుతున్నప్పుడు సరాసరి నువ్వు ఎక్- అటు ఇటు అటు ఇటు వెళ్ళకుండా దేవుని యొక్క పాదాల చెంత వెళ్ళు, మోకరించు. ఒక యజమానే ఒంటె భారాన్ని అర్థం చేసుకోగలిగితే దేవుడు నిన్ను ఇంకెక్కువగా అర్థం చేసుకొని నీ హృదయంలో ఉన్న భారాన్నంతా తొలగించి నిన్ను తేలిక పరుస్తాడు, నీకు రావాల్సిన సమాధానాన్ని ఇస్తాడు. నమ్మకం ఉంచినట్లయితే విశ్వసించు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. God bless you.